Hi friends, welcome to our channel. Today special instant popcorn అండి. ఇవి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఇవి పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు తయారు చేయొచ్చు 2 మినిట్స్లో. తయారీ విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ఇలా పెద్ద గిన్నెనే పెట్టుకోండి. ఒక ప్యాకెటే తీసుకోండి. ఇలా దీంట్లో ఆయిల్ అంతా ఉంటుంది. నీట్గా ఆయిల్ అంతా గిన్నెలోకి వేసేసుకొని ఒక 2-3 సార్లు కలబెట్టుకోండి. ఇలా చూడండి, ఆయిల్ కూడా వచ్చింది. ఇందులోకి మళ్ళా యాడ్ చేసే అవసరం లేదు, దాంట్లోనే వచ్చింటుంది. ఇలా మూత పెట్టుకోండి, లేదంటే పైకి చిట్లుతాయి. అయిపోయింది papcorn. 2 మినిట్స్ చాలు దీన్ని తయారు చేసేకి. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసియచ్చు 2 మినిట్స్లో. ఇలాంటి ప్యాకెట్స్ తెచ్చి పెట్టుకోండి ఆఫర్లో. Bye friends, subscribe.